మంచిర్యాలకు విచ్చేసిన మంత్రులు, ఎమ్మెల్యే మంచిర్యాలలో 650 పడకలతో నిర్మాణం చేపట్టనున్న సూపర్ స్పెషాలిటీ మాతా శిశు ఆసుపత్రి భూమి పూజ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు హాజరయ్యారు. స్థానిక ఎమ్మెల్యే కొత్తిరాల ప్రేమ్సాగర్రావు పూలలతో మంత్రులకు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు, గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, అలాగే IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, కలెక్టర్.
సందర్భంలో సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి మరి మొన్న నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త నాయకుడు 10 సంవత్సరాల కాలం పాటు ప్రజలకు సంబంధించిన సమస్యలో మేము పరిష్కారం చేస్తామని మాటిచ్చిన ధర్మిల్లా ప్రభుత్వం వచ్చిన సందర్భంలో మనకు ప్రజలకు ఏం చేశామని చెప్పుకునే కార్యక్రమం భాగంలోనే ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించి గత సంవత్సర కాలంలో కని విని ఎరగని రీతిలో వారిదైన శైలిలో వారికి ఉన్న సత్సంబంధాలతో ఇటు మాతోని కానీ అదేవిధంగా మరి అధికారులతో కానీ పనిచేసే కార్యక్రమం చేస్తూ మరి ఇప్పుడే దామోదర్ రాజా నరసింహ గారి చేతుల మీదుగా శంకు
225 మాతా శిశు, 425 super speciality hospital. Super speciality hospital అంటే హైదరాబాద్లో మీకు ఏఐజీలు కానివ్వండి, లేకపోతే కిమ్స్లో కానివ్వండి, అపోలో కానివ్వండి, నిమ్స్లో కానివ్వండి, వాటికన్నా మంచి ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత ఇక్కడ మంత్రి వారు తీసుకుంటారు. ఖచ్చితంగా నా శాయశక్తులు నేను కూడా ప్రయత్నం చేస్తా. హైదరాబాద్ ఏదైతే ట్రీట్మెంట్ దొరుకుతుందో ఎన్నికల ముందు చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఆ ట్రీట్మెంట్, ఆ వైద్యం మంచిర్యాలని ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. వైద్యానికి కానీ విద్య కానీ హైదరాబాద్కి ఎవరు పోకుండా ఇక్కడ మంచిర్యాలనే హైదరాబాద్ దొరికే విద్య కానీ వైద్యం కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం. మంత్రి వారికి ఇద్దరు సహకరిస్తారు, తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదం ఉన్నది. వీరితో పాటు పెద్ద గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. వారు పీసీ పెట్టినప్పుడు ఆదిలాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆ దినం కూడా వేదిక మీద చెప్పినండి, మా జిల్లాకు అన్యాయం జరిగింది, 70 సంవత్సరాల నుంచి అన్యాయం చేసిండ్రు ఆదిలాబాద్ జిల్లా ఉన్నప్పుడు ఆయన దత్తత తీసుకోమని చెప్పినప్పుడు ఆ దినం చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని వారికి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు శ్రీధర్ బాబు గారు చెప్పారు, మీరే గార్డియన్ గురించి మొత్తం చూడాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు వారి ప్రస్థానం కూడా పీసీ పెట్టడానికి ఇక్కడి నుంచే మొదలైంది. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మన జిల్లా నుంచి మొదలుపెట్టింది ఆదిలాబాద్ జిల్లా. అదేవిధంగా ఇంకొక మిత్రుడు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రులు, వారు లేకుంటే మేము అందరం ఇక్కడ ఈ కాజు తినే పరిస్థితి కూడా లేదు. ఆయన కూడా నేను తింటాను మేడం. సో ఆయన వారు కూడా పాదయాత్ర ఇక్కడ మొదలుపెట్టిర్రు. మేము మాట్లాడిన ప్రతిసారి సందర్భాల పాదయాత్ర దాదాపు 33 రోజుల.